ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో యోబు గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు 38వ అధ్యాయము నుండి 41వ అధ్యాయం వరకు వ్రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. దేవుడు యోబుకు ఏ రీతిగా ప్రత్యుత్తరాన్ని ఇచ్చాడో ఆ విషయాల గురించి మనం నేర్చుకుందాం. దేవుని యొక్క ప్రతినిధులము అని చెప్పుకున్నటువంటి ఈ నలుగురు స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారు మాట్లాడినటువంటి విధానానికి దేవుడు యోబుతో మాట్లాడినటువంటి విధానానికి పూర్తి వ్యత్యాసము ఉంది. యోబు రహస్యంగా పాపం చేశాడని, లేక అతడు తన పాపములను బట్టి శిక్షించబడుచు ఉన్నాడని దేవుడు ఒక్కసారి కూడా చెప్పలేదండి. అయినప్పటికీ యోబు వెంటనే ఒప్పింపబడి మారు మనస్సు పొందాడు. ప్రజలతో మనం ఎలా మాట్లాడాలో అనేటువంటి పాఠాన్ని మనమందరము కూడా దీనిలో నుండి నేర్చుకోవచ్చు. దేవుని మార్గములో మన మార్గములు వంటివి కావు. అనేక మంది ఏం చేస్తారు అంటే ఇతరులు చేసినటువంటి పాపములను ఊహించుకొని వాటి గురించి మాట్లాడి ప్రజలను ఒప్పించాలని చూస్తూ ఉంటారు. అలా చేయటం వలన ఎటువంటి ఫలితము కూడా ఉండదు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మీరు జాగ్రత్తగా గమనిస్తే దేవుడు ఈ మనుషుల వలె కాకుండా తన మహాకనికరము చొప్పున మనిషితో వేరే విధముగా ఆయన మాట్లాడుతాడు. అప్పుడు ఆ మనిషి ఏం చేస్తాడు అంటే తన పాపములను బట్టి ఎంతగా ఒప్పించబడతాడు అంటే, ఓ దేవా, నేను భ్రష్టుడను, నేను ఏమీ కానివాడను, నేను మారు మనస్సు పొందేదను, నన్ను క్షమించమని యోబు పలికినట్లుగా పలుకుతారు. అపోస్తుడైనటువంటి పౌలు రోమా సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ 2వ అధ్యాయము 4వ వచనములో ఒక విషయాన్ని తెలియచేయిచు ఉన్నాడు. దేవుడు తన అనుగ్రహము ద్వారా ప్రజలను మారు మనస్సు పొందుటకు ప్రేరేపించును అని ఆ వచనములో వ్రాయబడి ఉన్నది. ఈ యోబు గ్రంథములో దేవుడు యోబును అడిగినటువంటి 3 ప్రశ్నలు ఉన్నాయండి. అవేమిటంటే, సృష్టిలో ఉన్నటువంటి ఈ మహత్కార్యములను నీవు అర్థం చేసుకోలేకపోతే ఆత్మీయ వాస్తవాలను ఎలా నీవు అర్థం చేసుకోగలుగుతావు? ఇక రెండవ ప్రశ్న, నేను నా సృష్టి అంతటిని నియంత్రించగలిగినప్పుడు నీ గొర్రెల మందలపై పడినటువంటి ఆ పిడుగును, నీ దాసులను చంపినటువంటి కల్దీయులను, లేక నీ పిల్లల ఇంటిని ధ్వంసం చేసినటువంటి ఆ గాలిని నేను నియంత్రించలేనని నీవు అనుకునుచున్నావా అని దేవుడు యోబుతో మాట్లాడుచు ఉన్నాడు.
ఇక మూడవ ప్రశ్న ఏమిటంటే, నేను సృష్టించినటువంటి ఒక మొసలి ముందే నీవు నిలబడలేకపోతే మరి నా ముందు నీవేళ నిలబడగలవు అని దేవుడు యోబుతో మాట్లాడుచు ఉన్నాడు. ఈ విషయాలు 41వ అధ్యాయము 10వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. ఈ సృష్టి అంతటి మీద దేవునికి ఉన్నటువంటి సర్వాధికారమును, ఆయనకున్నటువంటి నియంత్రణను దేవుడు యోబునకు చూపించాడు. అప్పుడు యోబు ఏం చేయబడ్డాడు అంటే దీనుడిగా చేయబడ్డాడు. నలుగురు స్నేహితులు గంటల తరబడి నేరుగా దాడి చేసినప్పటికీ వారు ఏమీ కూడా సాధించలేకపోయారు. కానీ దేవుని విధానం ఏదైతే ఉందో కొద్ది నిమిషాల్లోనే ఈ స్నేహితులు సాధించలేనటువంటి దానిని దేవుడు అంతై కూడా సాధించాడు. మన జీవితాల్లో సమస్యలను, శ్రమలను, శత్రువులను మనము ఎదుర్కొంటూ ఉన్నప్పుడు దేవుడు ఈ సృష్టి అంతటి మీద దేవునికున్నటువంటి నియంత్రణను గుర్తు చేసుకుని విశ్వసించుట వలన మన హృదయాలు కూడా సమాధానము తీసుకువచ్చును అని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇంకా 40వ అధ్యాయము 2వ వచనములో యోబుతో దేవుడు ఏం చెప్పాడు అంటే, నీవు ఇంకను సర్వశక్తిమంతునితో వాదించాలి అనుకుంటున్నావా అని ప్రభు యోబును అడిగాడండి. ఇప్పటి వరకు కూడా తన స్నేహితులకు ఆ వాదనకు వెంటనే ప్రత్యుత్తరాన్ని ఇచ్చినటువంటి యోబు ఇప్పుడు వెంటనే మౌనముగా ఉన్నాడు అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక 40వ అధ్యాయము 4, 5 వచనాల్లో యోబు పలికినటువంటి ఆ మాటను జాగ్రత్తగా మనం గమనించినప్పుడు, చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదను, నా నోటి మీద నా చేతిని ఉంచుకుందును, ఒక మారు మాటలాడి తిని నేను మరలా నోరెత్తను, రెండుసార్లు మాటలాడి తిని ఇకను పలుకను అని యోబు దేవునికి జవాబునిస్తూ ఉన్నాడు. మన జీవితాల్లో దేవుడే సమస్తము అవ్వాలి అంటే మనము ఏమి కూడా కాని వారమని గుర్తించాలని దేవుడు కోరుచూ ఉన్నాడు. లేఖనముల యొక్క మొదటి గ్రంథము యోబు గ్రంథము మనకు నేర్పించేది ఈ పాఠమే అని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుడు లేకుండా నేను శూన్యము అని ఎప్పుడైతే మనము గుర్తించగలుగుతామో మన జీవితాలు ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చి చాలామందికి దీవెనకరంగా ఉంటాయి. దేవుడు ఒక వ్యక్తిని వాడుకునే ముందు ఏం చేస్తాడు అంటే అతనిని ఏమి కానివానిగా అంటే శూన్యంగా చేస్తాడండి. ఆ విషయాన్ని మనమందరం కూడా గ్రహించాలి.
అపోస్తులుడైనటువంటి పౌలు ఇలా చెప్పాడు, ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించినటువంటి ప్రకారముగా వారి ద్వారా మీరు విశ్వసించితిరి. నేను నాటి తిని, అపోల్లో నీళ్లు పోశాడు, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగచేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయు వానిలోనైనను ఏమీయూ లేదు అని కొరింథీ మొదటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము నుండి 7వ వచనం వరకు పౌలు భక్తుడు ఆ విషయాలు తెలియచేయిచు ఉన్నాడు. వేరే మాటల్లో చెప్పాలి అంటే, సువార్త ప్రకటించేవారు ఎవరైతే ఉన్నారో వారు ఏమీ కాని వారే. బైబిల్ బోధ చేసేటువంటి వారు కూడా ఏమీ కాని వారే అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఎందుకంటే దేవుడే సమస్తమై ఉన్నాడు గనుక ఆయనే మహిమంతటికి అర్హుడండి. పౌలు జీవితానికి అదే రహస్యం. అతడు తన జీవితాంతం వరకు కూడా సున్నాగా, శూన్యముగా ఉన్నాడు. కాబట్టి అతని జీవితము ద్వారా దేవుని నామము మహిమపరచబడింది. ఈ యోబు జీవితాన్ని మనం గమనించినప్పుడు అతడు ఏమి కానివాడని, తన్ను తాను ఇక సమర్థించుకునని నిర్ణయించుకోవడానికి యోబుకు ఎంత సమయం పట్టిందో కదా. ఇక ఆ తర్వాత తన జీవితకాలం అంతా కూడా యోబు మాట్లాడుటకు నిదానించువాడై వినుటకు వేగిరపడువాడై ఉన్నాడు. యోబు గ్రంథం 26 నుండి 31 అధ్యాయాల్లో మనం చూస్తే 6 అధ్యాయాల్లో యోబు చేసినటువంటి ప్రసంగం ఏదైతే ఉందో, బైబిల్ అంతటిలో ఒక వ్యక్తి తన్ను తాను సమర్థించుకొనుచు చేసినటువంటి అతి పొడవైనటువంటి ప్రసంగం అక్కడ మనకు కనబడుచు ఉన్నది. అది స్వనీతితో కంపు కొడుతూ ఉంది. కానీ ఈ యోబు తన గర్వము అనేటువంటి వాసన చూడలేకపోయాడు. కానీ చిట్ట చివరికి ఈ స్వనీతిపరుడైనటువంటి యోబు ఏం చేశాడు అంటే శూన్యం అయిపోయాడు, అంతా కూడా సున్నా అయిపోయాడు. మరి ఎవరి బోధ ఫలితంగా శూన్యమయ్యాడు? దర్శనాలు, కలల గురించి బోధించినటువంటి వ్యక్తి ద్వారానా, లేదా పితరుల ఆచారాలను గొప్ప చేసినటువంటి వ్యక్తి ద్వారానా, లేదా తన్ను తాను ప్రవక్తగా నియమించుకున్నటువంటి వ్యక్తి ద్వారానా, లేదా సరి అయినటువంటి మాటలు చెప్పినటువంటి వ్యక్తి ద్వారానా? ఈ నలుగురు స్నేహితులలో లేదా బోధకుల్లో ఎవ్వరు కూడా అతనికి సహాయపడలేకపోయారు. కానీ దేవుడే యోబును ఈ స్థాయికి తీసుకువచ్చాడు. ఆయనే అసలైనటువంటి మంచి బోధకుడు. మనము అనుకరించవలసింది దేవునినే. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో రాయబడిన మాట, దేవునిని పోలి నడుచుకొనుడి అని అపోస్తుడైన పౌలు ఆ విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు.
తన స్నేహితుల బోధలు ఏవైతే ఉన్నాయో సుదీర్ఘమైనటువంటి ప్రసంగాలతో చేయలేనటువంటి దానిని దేవుని క్లుప్త సందేశము యోబు కొరకు ఎంతటి అద్భుతమైనటువంటి విషయాన్ని చేసిందో కదా. దీనికి కారణం ఏమిటంటే దేవుడు యోబును ప్రేమించాడు. ఈ యోబు యొక్క నలుగురు స్నేహితులు ఎవరైతే ఉన్నారో యోబును వారు ప్రేమించలేదండి. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు మన హృదయము నుండి మనము ప్రజలను ప్రేమిస్తే వారికి ఇవ్వడానికి దేవుడు మనకు యుక్తమైనటువంటి మాటలు ఇస్తాడు. మనము వారిని ప్రేమించని ఎడల మనము వారిని కేవలము విమర్శిస్తాము, నిందిస్తాము తప్ప మనము వారిని దీవించలేము. ఈ యోబు యొక్క నలుగురు స్నేహితులు ఎవరైతే ఉన్నారో యోబును తన పాపమును ఒప్పింప చేయడానికి ప్రయత్నించగా దేవుడు మాత్రము యోబును ఒక మంచి ఆరాధికుడిగా చేయడానికి ప్రయత్నించాడు. అయితే దేవుడు దానిని సాధించాడండి. మన దేవుడు సర్వశక్తిమంతుడని, ఈ విశ్వానికి సర్వాధికారము కలిగినటువంటి పరిపాలకుడని భారతదేశంలో ఒక క్రైస్తవ సంఘముగా మనము ఈ విశ్వాసము లేని తరము వారికి చూపించాలి. గనుక ప్రభునందు ఆత్మీయులరా, విమర్శించడానికి బదులుగా మనము కనికరముతో ప్రవర్తించాలి. వాస్తవాలు తెలియకుండా మనము తీర్పును తీర్చకూడదు. మనకు వాస్తవాలు తెలిసినా కూడా మనకు తెలియని సంగతులు ఉండవచ్చు అని మనము ఒప్పుకోవాల్సి ఉంది. మనం ఎల్లప్పుడూ కూడా తగ్గించుకొని, ప్రభువా నేను ఏమి కానివాడునో, నేను నోరు మూసుకొని మౌనముగా ఉంటాను అని దేవునితో మనము చెప్పాలి. మరికొన్ని విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.